థౌజండ్ కి ఎయిట్ టాప్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఇవి థౌజండ్ కి ఫైవ్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు అన్నమాట. ఇది ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇప్పటి వరకు థౌజండ్ కి మూడు టాప్లు అయితే చూసాం, కానీ థౌజండ్ కి ఒకటి రెండు కాదండి, మొత్తం ఎనిమిది టాప్లు అయితే ఇస్తున్నారు. అది ఎక్కడో కాదండి, మన పాలకొల్లులోని RK ఫ్యాషన్స్ వారు. అంతేకాదు మనకి సారీస్ పై మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఆఫర్స్ ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలకొల్లులోని RK ఫ్యాషన్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ దసరాకి ఇక్కడ అదిరిపోయే ఆఫర్ అయితే ఇస్తున్నారు. థౌజండ్కి ఎయిట్ టాప్స్ అయితే ఇచ్చేస్తున్నారు. థౌజండ్కి ఫైవ్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అంతే కదండి, ఇక్కడ మనం ఏ సారీ తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ మనకి dress materials, tops, leggings almost అన్నీ అవైలబుల్గా ఉంటాయి. దీని అడ్రస్ వచ్చి బంగారువారి చెరువుగట్టు సాయిబాబా గుడి దగ్గర palakollu. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
థౌజండ్ కి మూడు నాలుగు అలాగే ఇక్కడ అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. థౌజండ్ కి ఎయిట్ టాప్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే మనకి ఎయిట్ టాప్స్ ఇస్తున్నారు కదా, క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది అనుకుంటారు కదా చాలా మంది. సో క్వాలిటీ కూడా మన దగ్గర నుంచి అయితే చూద్దాము. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇవి టాప్స్ వచ్చేసి ఇవి చూస్తున్నారు కదండి, ఇవి మాట థౌజండ్ కి ఎయిట్ టాప్స్ అన్నాను కదా. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే మనకి ఇందులో ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, మనకి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఈ టాప్స్ ఇలా బటన్స్ అయితే వచ్చినాయి మధ్యన వచ్చేసి. మంచి ఆఫర్, ఇంత ఆఫర్ మనం ఎక్కడా చూడలేదు. ఎయిట్ టాప్స్ అంటే అసలు మళ్ళీ ఎయిట్ టాప్స్ అంటే క్వాలిటీ ఎలా ఉంటాయి అనుకున్నాము. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో చూడండి చాలా కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి, డిజైన్స్ కూడా భలే ఉన్నాయి. ఇవి ఏంటంటే మనకి దసరా సందర్భంగా ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట ఎయిట్ టాప్స్. సో డిజైన్ చూడండి. అయితే కొన్ని టాప్స్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా ఏవైనా మనకి ఇందులో అంటే ఎంత త్వరగా వస్తే అన్ని డిజైన్స్ అంటే త్వరగా స్టాక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఏ టాప్స్ కదండి, చాలా మంది అయితే తీసేసుకుంటున్నారు. సో అందుకనేసి మీరు త్వరగా వచ్చి త్వరగా తీసేసుకోండి, ఎందుకంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇందులో చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి. ఇంకా ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి థౌసండ్ కి ఫోర్ టాప్స్. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సైజెస్ ఎలా మేడం? వీటిలో కూడా double X L, okay double X L వరకు కూడా, ఓకే ఎల్ నుంచి అయితే మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇది పాప్కార్న్ కదండి, ఓకే చూడండి మనకి ఇది వచ్చేసి అంబ్రెల్లా కట్ట టైప్లో అయితే వచ్చింది. సో కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇందులో మనకి డబుల్ ఎక్స్ఎల్, ఎల్ ఇవన్నీ కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి పాప్కార్న్ అనేది. సో ఇది పాకెట్ కూడా వస్తుందా అండి? ఓకే, ఇది చూడండి పాకెట్ కూడా వచ్చింది.
అసలు బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి ఇది వచ్చేసి.
బయట
ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్ కదా ఇది. ఇందులో చూడండి కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. వావ్, అయితే మనకి బయట మార్కెట్ తో అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి బయట టాప్ వచ్చేసి. ఇవైతే మనకి ఫోర్ అయితే ఇచ్చేస్తున్నారు థౌజండ్ కి. ఈ దసరా సందర్భంగా అయితే ఇస్తున్నారు. ఇందులో కలర్ ఆప్షన్స్
ఒకదానికి మించి ఒకటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్.
ఇవి కూడా థౌజండ్ కి మనకి ఫోర్ అయితే ఇస్తున్నారు. ఇదైతే కొంచెం పార్టీ వేర్ అనమాట. అంటే మనకి ఎదురు వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో బయట ఇదే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు అనమాట టాప్ వచ్చేసి. సో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి కూడా థౌజండ్ కి ఫోర్ అయితే ఇచ్చేస్తున్నారు. మామూలుగా అయితే మనకి ఇవి బయట కొనాలంటే ఎలా లేదన్నా ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి నెక్ నెక్ దగ్గర వచ్చేసి సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుందండి. చూడండి చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ కూడాను. చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. మనకి ఏంటంటే దసరా సందర్భంగా అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మంచి ఆఫర్ ఇది, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో మనకి హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ అయితే వచ్చినాయి అండి. మనకి కోటాపతి వర్క్ అయితే వచ్చిందన్నమాట. మనకి ఎదురు వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. దీని మీద వైట్ లెగ్గిన్ తో పేరప్ చేస్తే చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అసలు థౌసండ్ కి నాలుగు అంటే నేనే నమ్మలేకపోతున్నాను, అంత తక్కువ బడ్జెట్ లో అయితే ఇచ్చేస్తున్నారు. చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. ఇదిగోండి, ఇది ఇలా అయితే సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి థౌజండ్ కి మూడు టాప్లు అయితే ఇస్తున్నారు. మనకి ఇలా ప్రింట్ టైప్ లో అయితే వచ్చిందన్నమాట. ఇది కూడా మనకి అంబ్రిల్లా మోడల్ అయితే వచ్చింది. చూడండి టాప్ చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అనమాట సైజ్ వచ్చేసి. ఎదురు మనకి బటన్స్ అయితే వస్తాయి. టాప్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆల్రెడీ వినాయక చవితికి అయితే మనం ఒకసారి స్టాక్ అయితే వచ్చిందండి, మళ్ళీ స్టాక్ అయిపోయింది, మళ్ళీ రప్పించారన్నమాట. సో ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ టైం కాబట్టి ఈ ఫెస్టివల్ అయ్యేంత వరకు ఇలాంటి ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఇందులోనే మనకి కొంచెం లైట్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ విధంగా ఉంది. ఇది కూడా మనకి సేమ్ త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. సరే కదండి, వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ ఇవి కూడా మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు అనమాట. ఎలా మేడం ఆఫర్ అంటే?
వెయ్యికి మూడు అండి.
వెయ్యికి మూడు. ఓకే, మనకి ఓకే కాటన్ అండి ఇది.
కాటన్ మెటీరియల్, కాటన్
ఓకే, మనకి ఇది థౌజండ్ కి త్రీ అయితే ఇస్తున్నారండి. చూడండి, ఈ ప్యూర్ కాటన్ అనమాట. నెక్ దగ్గర డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది. కాటన్ అండి ఇది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి దీనికి చున్నీ జస్ట్ మామూలుగా చూపించండి. చున్నీ అయితే చున్నీ కూడా కాటనే వస్తుంది, ప్యాంట్ కూడా ఓకే సార్ జస్ట్ మామూలు పైన.
ప్యాంట్ లోపల వస్తుంది.
ఓకే, మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఇది చున్నీ కూడా మనకి కాటన్ అండి. ఇది మనకి ఇదే బయట సెవెన్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. ఈ ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి త్రీ పీస్ సెట్లు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అంటే ఇక్కడ మనకి ఓన్లీ టాప్స్ ఒకటే అని కాదు, త్రీ పీస్ సెట్లు, డ్రెస్ మెటీరియల్స్ ఆల్మోస్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి కలర్ చూడండి, వైన్ కలర్ చాలా అంటే చాలా బాగుంది ఇది. ఎంత మేడం ఇది?
థౌజండ్ అండి.
థౌజండ్. వావ్, చూడండి ఇదైతే థౌజండ్కి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి నెక్ డిజైన్ వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. టాప్ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. దీనికి ప్యాంటు చున్నీ కూడా మనకి ఇది వచ్చేసి ప్యాంట్ ఇది వచ్చేసి ప్యాంటు, చున్నీ అయితే ఇలా స్మూత్గా ఉంది. ఒక థౌజండ్కి అయితే ఇస్తున్నారు. అంటే మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి త్రీ పీస్లో. ఓకే మేడం, సారీస్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ సారీ వచ్చి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయన్నమాట. సారీ చూడండి చాలా స్మూత్ గా ఉంది. ఇలా సారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందన్నమాట.
ఇది టూ
ఇదైతే ఫోర్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా స్మూత్ గా ఉంది. ఇలా సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయి సారీ మొత్తం. అంటే మనకి డైలీ యూజ్ కానీ కానీ పార్టీ వేర్ సారీస్ వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఇది ఫోర్ హండ్రెడ్.
ఇది కూడా ఫోర్ హండ్రెడేనండి. వావ్ చూడండి, ఇది కూడా ఫోర్ హండ్రెడే.
ఇది టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ అండి. చూడండి టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ. చాలా అంటే చాలా చాలా లైట్ వెయిట్, అసలు కట్టుకున్నట్టే ఉండదు. ఇటువంటి ఏంటంటే డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి సారీస్ మాట. ఇది ఫ్యాన్సీ సారీస్, ఇది చాలా లైట్ వెయిట్. ఇక్కడ ఏ సారీ తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. చూడండి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఈ ఏ సారీస్ తీసుకున్నా కూడా అంతే మనకి. ఇవన్నీ లైట్ వెయిట్ ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయి. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ మాట. చాలా పార్టీ వేర్, చాలా బాగుంది సారీ వచ్చేసి. ఒక గోల్డ్ ఈ మధ్య బాగా ట్రెండింగ్ లో ఉంటున్నాయి కదండి, white and gold colours. So ఈ విధంగా ఉంటుంది సారీ మొత్తం. మేము కాస్ట్ మెన్షన్ చేయకపోవడానికి కారణం ఏంటంటే సారీ వచ్చేసి ఒక్కటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లో అయితే ఇస్తున్నారు. ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్లు అయితే ఇస్తున్నారు అనమాట సారీస్ అన్ని. ఇది వచ్చేసి సారీ వచ్చేసి క్రష్ మోడల్ అండి. చూడండి మంచి లావెండర్ కలర్లో అయితే వచ్చింది. సారీ మొత్తం లైట్ వెయిట్, మనకి ఇలా టాజల్స్ అయితే వస్తాయి. పళ్ళు వచ్చి ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఇవన్నీ ఏంటంటే కట్టుకుంటే ఒక క్లాసీ లుక్గా అయితే ఉంటాయి. కొంచెం అఫీషియల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి సారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బెనారస్ సారీ. వావ్ చూడండి చాలా బాగుంది. సో ఒకసారి అది క్లియర్గా చూద్దాం. సారీ వచ్చేసి ఇలా సారీని తీయక సారీ వచ్చి ఇలా పింక్ కలర్ అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మనకి సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. అంటే గోల్డ్ అండ్ పింక్ కలర్లో అయితే వచ్చింది. మధ్య మధ్యలో మనకి ఫ్లవర్కి వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. సారీ అంటే చాలా అంటే చాలా బాగుంది. మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. దీనికి పళ్ళు వచ్చి హైలైట్ అండి. చూడండి చాలా గ్రాండ్గా అయితే ఉంది. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫెస్టివల్ టైంలో ఇలాంటి సారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో మనకి లాట్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఒక కలర్ అయితే చూపిస్తున్నాం. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి ఇందులో ఏ సారీ తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనకి పట్టు సారీ అండి. ఈ సారీ చూడండి చాలా అంటే చాలా బాగుంది. మనకి పట్టు సారీస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో అయితే ఉన్నాయి. ఓ సారీ మొత్తం ఇలా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది అనమాట. బార్డర్ వచ్చేసి ఒక maroon and magenta colour type లో అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది. చాలా స్మూత్ గా ఉంది. సారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వస్తుందండి.
సో మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంది. సారీ వచ్చేసి మనకి బయట అయితే థౌసండ్ అలా అమ్ముతున్నారు, ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. చూడండి సారీ చాలా పార్టీ వేర్ కింద అయితే ఉందన్నమాట. మనకి డబల్ షేడ్ అయితే వచ్చింది, కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చిందన్నమాట. వైలెట్ కలర్ కి ఇలా ఎల్లో కలర్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ లైన్స్ అయితే వచ్చినాయి అన్నమాట. సారీ చాలా బాగుందండి. బాందిని డిజైన్ ఇప్పుడు చాలా మంది ఇష్టపడతారు కదా. సో ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కొన్ని కలర్స్ అయితే చూద్దాము. ఇవి ఏవైనా సరే మనకి ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. విత్ బ్లౌజే కదా మేడం? ఇది వచ్చేసి విత్ బ్లౌజ్. ఇది బాందిని డిజైన్ అయితే వచ్చింది, కాంట్రాస్ట్ కలర్. మనకి ఏదైనా సరే కాంట్రాస్ట్ కలరే. సేమ్ ఇది కూడా సేమ్ కాంట్రాస్ట్ కలర్. సారీ అయితే ఇలా ఉంటుంది. మనకి కొంచెం బాందినీలోనే ఇలా రౌండ్ డిజైన్ అయితే వస్తుంది, సిల్వర్ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సారీ చాలా అంటే లైట్ వెయిట్ అండి. ఇది విత్ బ్లౌజే. సారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, సారీ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. ఇది మొత్తం ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ లాగా అయితే వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. సారీ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది అన్నమాట. చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్ గా ఉంది. ఆ చాలా లైట్ వెయిట్ అండి. ఇది లెనిన్ టైప్ లో అయితే ఉంటుంది. ఆ దీని కాస్ట్ అయితే మేము రివీల్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఆన్లైన్ లోని ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ గా అమ్ముతున్నారు. డైరెక్ట్ గా షాప్ కి రండి. ఆ నిజంగా ఈ రేట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు అనమాట. అంత తక్కువ బడ్జెట్ లో అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి సారీ వేర్ చేస్తే కానీ అసలు తెలియదు మాట. చాలా బాగుంది, అసలు కట్టుకున్నట్టే ఉండదు. సారీస్ మట్టికి ఇందులో ఒకదానికి మించి అయితే ఒకటి అయితే ఉన్నాయి. ట్రస్ట్ మీ, చాలా చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. చాలా లైట్ వెయిట్ కూడా. మనకి ఇత్తు బ్లౌజా మేడం ఇవి? ఇవి మనకి ఇత్తు బ్లౌజ్ అండి. సారీ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకా కావాలి బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా పార్టీ వేర్ గల బయటకు వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మంచి క్లాస్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఇందులో మనకి వైట్ కలర్ కూడా ఉంది. చూస్తున్నారు కదండి, ఒక డిజిటల్ ప్రింట్ టైప్ లో అయితే వచ్చింది. ఆ ఇలా మనకి లేడీ టైప్ లో అయితే వచ్చింది. సేమ్ కలంకారీ ఏ విధంగా ఉంటుందో అదే టైప్ లో అయితే వచ్చింది. మొత్తం బార్డర్ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. దీనికి బార్డర్ హైలైట్ అండి. మనకి కట్ బార్డర్ వస్తుంది, కింద సైడ్ కూడా మనకి కట్ బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న సారీస్. సో చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు.
ఇది డ్రెస్లో అయితే చూసారు తప్ప.
ఇప్పటి వరకు మనకి డ్రెస్ లో వచ్చినాయి అన్నమాట ఈ మోడల్ అనేది. ఇప్పుడు సారీస్ లో ఇప్పుడు రీసెంట్ ట్రెండింగ్ గా అయితే వచ్చినాయి అంట. చాలా బాగున్నాయి. ఒక డిజిటల్ ప్రింట్ టైప్ లో అయితే వచ్చింది సారీ మొత్తం. ఇలా మనకి ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి orange, blue and white colour అండి. మనకి ఇదేంటంటే స్టోన్ వర్క్ అయితే వచ్చి కట్ వర్క్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు క్యాట్లాగ్ చూడండి, ఈ విధంగా ఉంటుంది సారీ. కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇలాంటి సారీస్ కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి. చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. జిమ్మిచ్లో ఇలా క్రష్ వస్తుంది అనమాట. సారీ మొత్తం ఇలా కాంట్రాస్ట్ కలర్ లో అయితే వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
బ్లౌజ్ హైలైట్ మాట. దీనికి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. థ్రెడ్ వర్క్ లో ఇలా మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. సో సారీ మొత్తం ఇలా ప్లేన్ వచ్చి క్రషింగ్ క్రషింగ్ అయితే వస్తుంది అన్నమాట. మనకి ఇలా టాజల్స్ లాగా అయితే వస్తుంది. సో ఇలా ఉంటుంది సారీ. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వేరే కలర్ సేమ్ మనకి ఇలా బ్లౌజ్ కి వర్క్ వస్తుంది. ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. కానీ కనిపించి కనిపించినట్టు సారీకి ఇలా మధ్య మధ్యలో గోల్డ్ కలర్ ప్రింట్ లాగా అయితే వస్తుంది అనమాట. సారీ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది నైట్ టైం పార్టీస్ కి అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి కాటన్ సారీస్. మనకు కాటన్ సారీస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయి. సో ప్రెసెంట్ వచ్చేసి ఈ కాటన్ సారీ చాలా స్మూత్ గా ఉన్నాయి. అంటే మనకి కాటన్ లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఇది ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. అంతే కదండి, మనకి ఇవన్నీ కూడా ఇత్ బ్లౌజే. ఈ సారీస్ చూస్తున్నారు కదండి, ఇవి థౌసండ్ కి ఫైవ్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. కాటన్ సారీస్ ఇవి టూ కట్ సారీస్ అంటారు కదా, ఆ సారీస్ మాట. చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. ఇవి చాలా లైట్ వెయిట్ ప్యూర్ కాటన్. ఇవి కలర్ చూడండి ఎలా ఉన్నాయో, ఒకదానికి మించి అయితే ఒకటి అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా మనకి మారిపోతూ ఉంటాయి. సో చాలా మంది అయితే అడుగుతున్నారు కాటన్ సారీస్ తక్కువలో కావాలనేసి, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇలా కలర్స్ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి షాప్ కి డైరెక్ట్ గా రండి, మీకు ఇలాంటి కలర్స్ అయితే చాలానే ఉంటాయి. చూస్తున్నారు కదండి, స్టాక్ అయితే ఇప్పుడే తీసుకొచ్చారు. సో స్టాక్ తీసుకురాగానే నేనైతే ఈ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. మనకి ఫెస్టివల్ కి కావాల్సిన హాఫ్ సారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అంటే సారీస్ అనే కాదు, ఇలాంటి హాఫ్ సారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ట్రెండింగ్ లో ఉంది కదండి లెవెండర్ కలర్. ఈ కలర్ అయితే ఓపెన్ చేద్దాము. చాలా మంది హాఫ్ సారీస్ కోసం కూడా అడుగుతున్నారు కదా, ఇక్కడైతే మనకి సారీస్ ఒకటే కదా, హాఫ్ సారీస్ కూడా దొరికేస్తాయి. ఈ విధంగా ఉంటుంది. వావ్, ప్రొవైడ్ చేశారు. మనకి లెహంగా మొత్తం ఈ టైప్ లో అయితే వస్తుంది, పికాక్ మోడల్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ మాట. అంటే మనకి హాఫ్ సారీ అనగానే కొంచెం కింద బార్డర్ వచ్చి హెవీగా అయితే అనిపిస్తాయి కదా, కనిపించడానికి అయితే హెవీగా ఉంది కానీ చాలా లైట్ వెయిట్ లో అయితే ఉంది. మనకి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది అనమాట హాఫ్ సారీ వచ్చి. ఇదిగోండి, ఇది వచ్చేసి దుప్పటా, చాలా బాగుంది. వెయిట్ చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఫెస్టివల్కి ఇలాంటివి కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో రేట్లు అయితే మేము మెన్షన్ చేయట్లేదు, చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. సో ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వర్క్ అయితే సీక్వెన్స్ వర్క్ లో అయితే వచ్చింది, పికాక్ మోడల్. మనకి ఏంటంటే yellow and green colour combination అయితే వచ్చింది దుపట్టాకు వచ్చేసి. సో ఫెస్టివల్ కి ఇలాంటి కలర్స్ ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. సో రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. మనకి రానున్న ఫెస్టివల్ కి మీకు అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా దుపట్టాకి అయితే ఇలా కట్ బార్డర్ అయితే వచ్చింది, ఎక్సలెంట్ గా ఉందన్నమాట. లెహంగాలోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. సో మనకి లెహంగాలోని కలంకారీ అడుగుతున్నారు కదా చాలా మంది, కలంకారీలో ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. సో మనకి కింద అయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే వస్తుంది. లెహంగా మొత్తం కూడా ఇలా stone gold and white colour లో స్టోన్స్ అయితే వస్తాయి అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంది.
ఏంటంటే కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి కదండి. ఇది వచ్చేసి నైట్ డ్రెస్సెస్ మాట, మిల్టన్ కంపెనీ. ఇది వచ్చేసి మనకి టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇందులో ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యాంట్లు మాట, అంటే త్రీ బై ఫోర్త్ కాదండి. ఇందులో చాలా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఇవే. ఇవి ఏవి తీసుకున్నా మనకి ఏ సైజు కూడా తీసుకున్నా మీకు టెన్ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు.
ఇవే కాకుండా వీటి దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఈ ఆఫర్ని అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు. దీని అడ్రస్ వచ్చి బంగారువారి చెరువుగట్టు, సాయిబాబా గుడి దగ్గర, palakollu.